సార్ మేము మూడు సార్లు ఇక్కడికి వచ్చినాము మాకు సార్ కలవలేదు మాకు ఫస్ట్ గెలిచేదాకా ఏం చెప్పిందంటే మీరు మేము ఒప్పుకున్నట్టుగా రెండు వందల గజాల జాగిస్తాము ముప్పై వేలు ఇస్తాము పింఛిని అమ్మకు మాకు ఇల్లు లేదు ఇల్లు లేదు జాగలేదు మేము అందరం కిరాయికుంటున్నాము మా పరిస్థితి బాగా లేదు మాకు చదువు లేదు మా పరిస్థితి ఏంది అని అడిగితే మీకు ఇత్తమమ్మా అని అన్నాడు మేము అందరం ఓట్లు వేసి గెలిపించుకున్నాము ఆ గెలిపించినట్టుగానే మాకు మాట ఇచ్చినట్టుగా ఇప్పుడు మాట మీద నిలబడాలి లోపలి అంటున్నారు అంటే లోపలికి పోయినప్పుడు మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ కనీసం కార్పొరేటర్ మా సార్ మాకే ఈ సారే కలిసి వాళ్ళు లేరు కొంచెం లేట్ అయింది మీటింగ్ అయిపోయింది మీరే కలిసి వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళమే కలుసుకున్నాం ఫోటో దిగొచ్చిన ఫోటో దిగిన ఏం లేదు అలా ఏం లేదు మరి ఎట్లా ముఖ్యమంత్రి ఏమో మీకోసం పెట్టినాం ప్రజా అని అంటాడు మరి ఒక ఎమ్మెల్యే కలవాలి కదా మీరు కలవాలి ఇప్పుడు కలవాలి మూడు సార్లు వచ్చినాము మూడు సార్లు కలవలేడు ఇప్పుడు నెక్స్ట్ టైం ఏమున్నాయి ఎలక్షన్లు ఉంటాయి కదా అప్పుడు మేము చెప్ మేము చేసేది మేము చెప్తాం చేసేది మళ్ళా మళ్ళా రోడ్డు మీదనే పొయ్యి పెడతాం ఆ వంటలు చేస్తాం కూర్చుంటాం ఇప్పుడు కేసు అయింది కేసు అయింది అంటే ఇప్పుడు మంది ముందు నమ్మను ఇంట్లో ఎందరికీ అవుతుంది నలుగురికి అవుతుంది నీకు నాకే అవుతుంది అందరికి కావాలంటే కాదు కేసు నలుగురికి ఇస్తావా నువ్వు జాగా పిలిచి నీ కేసు డీటెయిల్స్ పెట్టాలి ఏ పోలీస్ స్టేషన్ లో అయిందో పెట్టాలి ఏ పర్పస్ లో అయిందో కూడా పెట్టాలి ఒకటి ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు ధర్నా చేసినప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు ఆ పిల్లలు ఏడుతుర్రు ఏడుతుర్రు అంటే ఇంటికి పోయి ఒక తల్లి పాలు ఇచ్చేది అందుకే అయింది అక్కడ పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఆమె లేదు ఆమె బంద్ అయినాయిగా ఉండదా అదే అందుకొరకు మేము అట్లా ఫామ్లు పెట్టిరు కదా ఫామ్లలో కూడా కేసు డీటెయిల్ గానీ అదే విధంగా అన్ని కావాలని అన్నారు కదా కనీసం చేసిరా చేస్తున్నా మరి ఫామ్ ఎడిపోయా ఫా ఏ రూమ్ ఉందో ఏమో అవిటి ఒక రూమ్ ఉంటది కదా ఇప్పుడు కొంచెం జారుకున్నా కావన ఎలక్షన్ దగ్గరకి వచ్చిన కావన ముందుకు వస్తాయి ఎలక్షన్ జారిపోతే చూడు పోతాయి అవుపడాయి ఎలక్షన్ ఎలక్షన్లు వచ్చినప్పుడే మేము కనబడతాం వాళ్ళకు ఎలక్షన్ అయిపోయినాక మేము కనిపి మేము ఇండ్లు లేక సంవత్సరం సంవత్సరం ఇల్లు కిరాయిలు పెంచే మా కండ్లకు రక్తం మేము బిడిలు చేసుకుంటా కట్టాలంటే సాధన అయితే లేదు బిడిలు చేస్తే వస్తాయి నాలుగు వేలు మూడు వేలు వస్తాయి పింఛి నాలుగు వేలు ఇస్తా అన్నాడు మాకు అచ్చటి రెండు వేలు ఆ రెండు వేలు అలా పొట్టేట్లు కడుతుంది కిరాయి ఎట్లా కడుతుంది కరెంట్ బిల్ ఎట్లా కడుతుంది కరెంట్ బిల్లు ప్రీ ఫ్రీ అని పెట్టిర్రు ఆ ఒక్కదని పెడుతురు ఇప్పుడు ఏ ఇంటికినా కానీ ఈ సంవత్సరం ఇంట్లోకి కిరాయి పెంచు ఇంకో ఇంటికి పోదామని పోతామా అందులో కరెంట్ బిల్ కట్టుడే మేము ఇవ ఇట్లా కష్ట కష్టపడుకుంటా కష్టపడుకుంటా వస్తున్నాం మేము అప్పులు చేస్తున్నాం మేము ఇంత కిరాయి ఉండి అప్పులు చేసుకుంటా చేసుకుంటా పిల్లల చేసుకుంటే ప్రభుత్వం మరి ఎట్లా ఉందమ్మా ఇక ఇప్పుడు ఏం చెప్పలేము మాకు ఇచ్చినప్పుడే చెప్తాం అప్పుడు కేసీఆర్ ఎక్కిండు రెండు వేలు పింఛన్ చేసిండు రెండు వేలు పింఛన్ చేసి ఉండు ఇళ్ళకి రవిండు ఏంలాడక్కడ స్లాబ్ పోసిండు అది ఆపిండు ఒక రమేష్ బాబు అబ్బా మాకు ఇళ్ళొస్తున్నాయి మాకు ఇండ్లు అని మస్తు సంతోషపడ్డాము సంతోషపడే వరకే ఆయనతో రమేష్ బాబును పక్కకు తొలిగారు ఇప్పుడు సీనన్న నచ్చియండి అన్న ఇప్పుడు ఇల్లు ఇస్తా అంటుండు మాకు కావాలి ఇల్లు ఇల్లు కావాలి మాకు మీ పోయి కూడా అందరిని